BHASKARS area YouTube channel స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే AP DSC 2024 పరీక్షలు మరి షెడ్యూల్ అనేది విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి కొత్తగా విడుదల చేసినటువంటి ఈ షెడ్యూల్ మరికొన్ని పరీక్షలతో క్లాష్ అవుతుంది అంటూ మరి కొద్ది మంది అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఏపీడిఎస్సి పరీక్షల సమయంలోనే ఏపీ సెట్ పరీక్షలు. మరి ఎవరైతే ఏపీ సెట్, ఏపీడిఎస్సి పరీక్షలు రాస్తున్నారో అటువంటి అభ్యర్థులలో ఆందోళన. డిఎస్సి జరగనున్న సమయంలోనే ఏపీపీఎస్సి ఆధ్వర్యంలోని డిప్యూటీ డిఈఓ ఆంధ్ర విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్న ఏపీ సెట్ ఉండడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఏప్రిల్ 28న ఏపీ సెట్ ఉండగా ఏప్రిల్ 13న డిప్యూటీ డిఈఓ స్క్రీనింగ్ పరీక్ష ఉంది. ఇదే సమయంలో ఏప్రిల్ 13 నుంచి 30 వరకు పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తున్న school assistant, TGT, PGT, physical director పరీక్షలు ఉన్నాయి. చాలా మంది అభ్యర్థులు డిఎస్సితో పాటు డిప్యూటీ డిఈఓ ఏపీ సెట్ కు సిద్ధమవుతుంటారు. డిఎస్సి పరీక్షల్లో మార్పులు చేసిన విద్యాశాఖ ఇతర పరీక్షలు ఉన్న సమయంలోనే తేదీలను ప్రకటించడంతో వారంతా ఒత్తిడికి గురవుతున్నారు. ఎన్నికల్లో లబ్ధి పొందడానికే ప్రభుత్వం హడావిడిగా పరీక్షలు నిర్వహిస్తోందని పలువురు అభ్యర్థులు విమర్శిస్తున్నారు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అయితే హైకోర్టు 4 వారాల పాటు సమయం ఇవ్వండి అని చెప్పడంతో మరి చాలా మంది అభ్యర్థులు ఆల్మోస్ట్ ఇక 4 వారాల సమయం ఇస్తే ఎన్నికలు వచ్చేస్తాయి కాబట్టి ఇక ఎన్నికల తర్వాతే డిఎస్సి పరీక్షలు ఉంటాయి అని ఆల్మోస్ట్ అందరూ కూడా ఫిక్స్ అయ్యేటటువంటి తరుణంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న డిఎస్సి పరీక్షలు మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 మధ్యలో జరుగుతాయి అని కొత్త షెడ్యూల్ ఇస్తూ మరి అందరు నిరుద్యోగులకు షాక్ అనేది ఇవ్వడం జరిగింది. మరి డిఎస్సికి సంబంధించినటువంటి కొత్త షెడ్యూల్ ను కూడా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న విడుదల చేసింది. ఆ షెడ్యూల్ ని మనం ఒకసారి గమనించినట్లయితే ఉపాధ్యాయ నియామక పరీక్షలు ఈ నెల 30 నుంచి ఏప్రిల్ 30 వరకు హైకోర్టు ఆదేశాలతో కొత్త షెడ్యూల్ విడుదల. ఈ నెల 25 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్. ఈ నెల 30 నుంచి ఉపాధ్యాయ నియామక పరీక్షలు. ఉపాధ్యాయ నియామక పరీక్షలు టీఆర్టీ డిఎస్సిని మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు నిర్వహించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ తెలిపారు. అభ్యర్థులు సన్నద్ధమయ్యేందుకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ కు డిఎస్సికి మధ్య 4 వారాల గడువు ఉండాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో షెడ్యూల్ మార్చారు. మార్చి 30 నుంచి ఏప్రిల్ 3 వరకు రోజుకు 2 విడతలుగా సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు పరీక్ష నిర్వహించనున్నారు. ఏప్రిల్ 7న ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ అనగా TGT, post graduate teacher PGT, principal పోస్టులకు ఆంగ్ల భాష ప్రావీణ్య పరీక్ష అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. ఏప్రిల్ 13 నుంచి ఏప్రిల్ 30 వరకు స్కూల్ అసిస్టెంట్, టీజీటీ, పీజీటీ, వ్యాయామ డైరెక్టర్, ప్రిన్సిపల్ పోస్టులకు పరీక్షలు ఉంటాయి. ఈ నెల 20 నుంచి పరీక్షా కేంద్రాల ఎంపికకు అభ్యర్థులు వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. 25 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ కు అవకాశం కల్పిస్తారు. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం అయితే ఈ నెల 15 నుంచి డిఎస్సి పరీక్షలు ప్రారంభం కావాల్సి ఉంది.
మరి మొత్తానికి ఏపీడిఎస్సి 2024కు సంబంధించి కొత్త షెడ్యూల్ అనేది ప్రభుత్వం విడుదల చేయడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది అయితే సపరేట్ గా మరి ఏప్రిల్ 7వ తేదీన నిర్వహించి మిగిలిన పరీక్షలు ఏప్రిల్ 13 నుంచి 30వ తేదీల మధ్యలో నిర్వహించడం వల్ల మరి అభ్యర్థులకు కొద్దిగా ఆర్థిక భారం అనేది ఏర్పడే అవకాశం ఉంది. మరి మామూలుగా అయితే ఉదయం ఇంగ్లీష్ పరీక్ష పెట్టి మధ్యాహ్నం సబ్జెక్ట్ పరీక్ష ఇది వరకు పరీక్షల్లో పెట్టేవారు. ఇప్పుడు ఇంగ్లీష్ పరీక్ష ఒకరోజు, తర్వాత సబ్జెక్ట్ కి సంబంధించినటువంటి పరీక్ష ఒకరోజు పెడితే మరి పరీక్షా కేంద్రానికి 2 సార్లు వారు వెళ్లి రావాల్సిన ఆర్థిక భారం అనేది ఉండే అవకాశం ఉంది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మరి మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటు తిరిగి డిఎస్సి పరీక్షలు అయితే మరి ఈ వాళ్ళ యొక్క హయాంలోనే పూర్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి పట్టుదలతో ఉన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక మరోపక్క ap EAPCET అనగా ఏపీ ఎంసెట్ 2024కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా విడుదలైంది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ కాకినాడ, మరి వీరు AP EAPCET ఈ సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. Engineering, agriculture and pharmacy common entrance test 2024 AP EAPCET 2024 of Andhra Pradesh will be conducted through computer based test by Jawaharlal Nehru Technological University, Kakinada for entry into the first year of the professional courses offered for the academic year 2024-2025 in the state of Andhra Pradesh. Candidates who wish to apply shall submit their application through online mode only from March 12, 2024 onwards. The last date for submission of application without late fees is April 15. For detailed information, refer to the website https://cets.apsche.ap.gov.in/eapset. మరి మనం ఏపీ ఎంసెట్ అని పేర్కొనేటటువంటి ap EAPCET 2024 notification విడుదలైంది. మరి దీనికి ఎవరైతే ఇంజనీరింగ్ లో మరి బీటెక్ చేయాలనుకుంటుంటారో, అలాగే అగ్రికల్చర్ కు సంబంధించినటువంటి డిగ్రీ లేదా ఫార్మసీకి సంబంధించినటువంటి డిగ్రీ పొందాలని అనుకుంటుంటారో అటువంటి వారు మరి ఈఏపీ సెట్ పరీక్ష రాసి మంచి ర్యాంక్ అనేది సాధిస్తే వారికి మంచి కాలేజ్లో మంచి ర్యాంక్ అనేది వస్తే మంచి కాలేజ్లో సీట్ అనేది వస్తుంది అనే విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి అటువంటి ఈఏపీ సెట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ కు మార్చి 12 నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. ఏప్రిల్ 15 చివరి తేదీ దరఖాస్తు చేసుకోవడానికి. కాబట్టి మరి ఎవరైతే ఇంటర్మీడియట్ అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా ఈ నోటిఫికేషన్ ను మరి గమనించి అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక మరోపక్క మనబడి ఐబీకి అనుకూలం అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో ఐబీ సిలబస్ అనేది అమలు చేయడానికి మరి మన బడులు అనుకూలంగా ఉన్నాయంటూ ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంతర్జాతీయ ప్రతినిధుల కితాబు, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పాఠశాలల పరిశీలన, సదుపాయాలపై సంతృప్తి, ఇంటర్నేషనల్ బకలరేట్ బోధనకు అనువుగా అన్నట్లు ఉన్నట్లు ప్రకటన, బహుభాషా బోధన, టీచర్ విద్యార్థి మధ్య అనుసంధానంపై ప్రశంస. 2025 జూన్లో 1వ తరగతి నుంచి ఐబీ బోధనకు ఏర్పాట్లు. ఇటీవల విజయవాడ రూరల్లోని వెంకటాపురం ప్రాథమిక పాఠశాల విద్యార్థులతో మాట్లాడుతున్న ఐబీ ప్రతినిధి. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం బోధన, బహుభాషలు మాట్లాడే విద్యార్థులు చదువులో తమ అనుమానాలను నివృత్తి చేసుకునేందుకు తొట్రపాటు లేకుండా ఆత్మవిశ్వాసంతో ఉపాధ్యాయులను ప్రశ్నించే తీరు, ఎదుటి వారితో మర్యాదగా మాట్లాడే తత్వం, పిల్లల్లో సహకార గుణం, క్లాస్ రూమ్ లో విద్యార్థులు టీచర్ల మధ్యనున్న అన్యోన్యత తదితర అంశాలు అంతర్జాతీయ విద్యావేత్తలను ఆశ్చర్యపరిచాయి. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో 2025 జూన్ మొదలు ఐబీ సిలబస్ ను 1వ తరగతి నుంచి ప్రభుత్వం అమలు చేయనున్న నేపథ్యంలో ఇంటర్నేషనల్ బకలరేట్ ఐబీ ప్రతినిధులు ఫిబ్రవరి 26 నుంచి ఈ నెల 7వ తేదీ వరకు రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఇప్పటికే రాష్ట్రంలో అమలు చేస్తున్న ఏపీ విద్యా సంస్కరణలు, విద్యార్థుల్లో నేర్చుకునే తత్వం వారిని ఆశ్చర్యపరిచాయి. తాము పరిశీలించిన పాఠశాలల్లో చక్కటి వాతావరణం, మెరుగైన మౌలిక వసతులు, సాంకేతిక పరిజ్ఞానం వినియోగం, పాఠశాల పరిశుభ్రతపై కేంద్రీకృత పరిశీలన, పాఠశాలల పనితీరు సమీక్షలో రోజువారీ యాప్స్ వినియోగం, కేంద్రీకృత మానిటరింగ్ సిస్టమ్, టొఫెల్ శిక్షణ, కంటెంట్ అనుసంధానం, అటల్ టింకరింగ్ ల్యాబ్స్, గ్రంథాలయాల వినియోగం, మెరుగైన అసెస్మెంట్, యూనిఫామ్, ద్విభాషా పాఠ్య పుస్తకాలు, పోషకాలతో కూడిన నాణ్యమైన మధ్యాహ్న భోజనం, టాయిలెట్ల నిర్వహణపై ఆ ప్రతినిధులు ప్రభుత్వాన్ని, విద్యాశాఖను అభినందించారు. విద్యార్థుల్లో నేర్చుకునే తత్వంపై అభినందన. ఇంటర్నేషనల్ బాకలరేట్ సిలబస్ అమలు చేసే స్కూళ్లలో విద్యార్థుల వ్యక్తిగత ప్రొఫైల్ కు అధిక ప్రాధాన్యతనిస్తారు. బహుభాషలు, విద్యాతర అంశాలపై దృష్టి పెడతారు. వివిధ రకాల భాషలు మాట్లాడే పిల్లలు ఒకే చోట కలిసి ఉన్నప్పుడు ఒకరికొకరు సహకరించుకునే గుణం తప్పనిసరిగా ఉండేలా చూస్తారు. ఇలాంటి వాతావరణాన్ని ఏపీ ప్రభుత్వ స్కూళ్లలో గుర్తించినట్లు వారు తెలిపారు. తెలుగు, ఉర్దూ, తమిళం, కన్నడం, ఒరియాతో పాటు సవరాకొండ, కోయా, సుగాలి, ఆదివాసీ, కువి వంటి గిరిజన భాషలు మాట్లాడే పిల్లలు కలిసి ఉన్నప్పుడు వారి వారి భాషలను గౌరవించుకోవడం, ఇతర భాషలు నేర్చుకునేందుకు ఆసక్తి చూపడాన్ని ఐబీ ప్రతినిధులు గమనించి అభినందించారు. తరగతి గదులలో బహుభాషావాదం, ఉపాధ్యాయ విద్యార్థి సంబంధం, విద్యార్థుల మధ్య ఆత్మవిశ్వాసం, పాఠశాల విద్యా వ్యవస్థపై సమాచారాన్ని పంచుకోవడంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఇతరులు ఆసక్తి చూపిన తీరు ఐబీ విద్యా విధానానికి దగ్గరగా ఉన్నట్లు ఆ ప్రతినిధులు తెలిపారు. ఇక ఐబీ అమలు విషయంలో ఏపీ పాఠశాల విద్యాశాఖకు అవసరమైన మౌలిక సదుపాయాలు ఉన్నాయని, ఉపాధ్యాయులకు తగిన అర్హతలు ఉన్నాయని, ఇక్కడ విద్యార్థులు ప్రపంచ పోకడలను అర్థం చేసుకునేందుకు అవకాశాలను అందుకునేందుకు ఐబీ పాఠ్యాంశాలను సులభంగా అనుసరించగలరన్న నమ్మకాన్ని వారు వ్యక్తం చేశారు. మరోవైపు ఐబీ బృందం పర్యటనకు సంబంధించిన పూర్తి నివేదికను జూన్లో ప్రభుత్వానికి అందజేయనుంది. నివేదిక ఆధారంగా ఉపాధ్యాయులకు విద్యాశాఖ సిబ్బంది శిక్షణ ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు.
ఇక త్వరలోనే 10వ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ 10వ తరగతి పరీక్షలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్న విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఈ నెల 18 నుంచి 30 వరకు 10వ తరగతి పరీక్షల నిర్వహణ. హాజరు కానున్న 6.23 లక్షల విద్యార్థులు. రాష్ట్ర వ్యాప్తంగా 3473 పరీక్షా కేంద్రాలు. మరి వీటి యొక్క అనుమానాలను నివృత్తి చేసుకోవడానికి కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు. వచ్చే వారం నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. పరీక్షలను శాంతియుతంగా, క్రమబద్ధంగా నిర్వహించాలని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చర్యలు చేపడుతుంది. 10 పబ్లిక్ పరీక్షలు విద్యార్థుల జీవితంలో ఒక ముఖ్యమైన మైలురాయి కావడంతో పాటు విద్యార్థులు హాజరు కాబోయే మొదటి పబ్లిక్ పరీక్ష కావడంతో అధికారులు పకడ్బందీగా ముందస్తు ఏర్పాట్లు చేపట్టారు. ఈ మేరకు మండల స్థాయి అధికారులను సిద్ధం చేశారు. విద్యార్థులకు పరీక్షల్లో ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు మార్చి 18 సోమవారం నుండి 30 శనివారం వరకు నిర్వహించనున్నారు. 7 రోజులు ప్రధాన సబ్జెక్టులు, 2 రోజులు ఓఎస్ఎస్సి వృత్తి సంబంధిత సబ్జెక్టులలో 9 రోజుల పాటు పరీక్షలు జరగనున్నాయి. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:45 వరకు, అంటే 3 గంటల 15 నిమిషాల వ్యవధి పరీక్షలను నిర్వహించనున్నారు. అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి ఉదయం 8:45 నుండి 9:30 లోపు చేరుకోవాల్సి ఉంటుంది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే 10 గంటల వరకు పరీక్షా హాల్లోనికి అనుమతిస్తారు. 6,23,092 విద్యార్థులు పరీక్షలకు హాజరు కానుండగా వారిలో బాలురు 3,17,000 మంది, బాలికలు 3,05,000 మంది ఉన్నారు. వీరితో పాటు రీఅపియర్ విద్యార్థులు 1,02,000 మంది, ఓఎస్ఎస్సి అభ్యర్థులు 1,562 మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3,473 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. మరి పరీక్షలు పకడ్బందీగా నిర్వహించడానికి ఫ్లయింగ్ మరియు సిట్టింగ్ స్క్వాడ్లను కూడా ఏర్పాటు చేశారు. మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు పరీక్షా హాల్లోకి నిషేధించడం జరిగింది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.